గురుబ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. మన దేశంలో సంతానం పొందటం, ఆ సంతానం వృద్ధిలోకి రావటం అనే విషయంలో తల్లిదండ్రులు చాలా జాగరూకులై ఉంటారు. అయితే కొంతమందికి సంతానం అసలు కలగకపోవటం, కొంతమందిలో సంతానం ఆలస్యంగా రావటం, మరికొంతమంది అయితే సంతానం యొక్క అభివృద్ధిలో ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి బాధపడుతూ ఉండటం, వారి యొక్క ప్రవర్తన తల్లిదండ్రులు అనుకున్నట్టుగా లేదు అనేటటువంటి విచారాన్ని పొందుతూ ఉండటం, చదువులు సరిగ్గా రాలేదనుకోవటం, ఇవన్నీ సంతానమైన సంబంధమైనటువంటి విషయాలతోటి రకరకాలైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా ముందు సంతానం కలగటంతో ప్రారంభం చేసుకుంటే, సంతానం కలగాలంటే ఏం చేయాలి? అసలు సంతానం కలగకపోవటానికి గల జాతకపరమైనటువంటి కారణాలు ఏమి ఉండి ఉండవచ్చు? ఒకటి, పంచమంలో శని భగవానుడు ఉండటం, లేదా పంచమ స్థానంలో ఏదైనా గ్రహం నీచబడి ఉండటం. పుత్రకారకస్య బృహస్పతి అనే సిద్ధాంతాన్ని అనుసరించి బృహస్పతి సంతానాన్ని ఇస్తాడు, అనగా గురుగ్రహం. ఈ గురుగ్రహము దోషపూరితమైనటువంటి స్థానాల్లో ఉండటం వలన సంతానాన్ని ఇవ్వజాలడు. అట్లాగే పంచమ స్థానంలో కుజగ్రహంతో పాటు రాహుగ్రహం ఉండటం వల్ల ఫ్రీక్వెంట్గా అబార్షన్స్ అవుతూ ఉండటం, మాటి మాటికి రాహు కాకపోతే కేతువు సంచరిస్తూ ఉండటం, సర్పగ్రహాలు అవటం మూలంగా సంతానం అందుకోకపోవటం, ఈ కారణాల వలన సంతానం రావటం ఆలస్యమవుతూ ఉంటుంది. అయితే ఈ సంతానం రావటం ఆలస్యం అవుతూ ఉంటే మరి ఏం చేయాలి, దానికి పరిహారాలు ఉన్నాయా అంటే చాలా ఉన్నాయి. మనకి పురాణ వాంగ్మయం తీసుకుంటే అందులో ఒక ముఖ్యమైనటువంటి రెమెడీ దొరుకుతుంది మనకి, పరిహారం. ఆవు పెరుగు తల్లిదండ్రులు దానం చేస్తే చక్కటి సంతానము కలుగుతుంది, పుత్రసౌఖ్యం లభిస్తుంది, వారు మంచి వృద్ధిలోకి వస్తారు.
యశోదమ్మ ఇలాగే చేసి కృష్ణుని ద్వారా పుత్రసౌఖ్యాన్ని పొందింది అని పెద్దలు చెప్తారు. అలాగే ద్రోణాచార్యుని భార్య కూడా ఈ యొక్క పెరుగుని దానం చేయటం ద్వారా అశ్వత్థామ పుట్టాడని చెప్పారు. అందువలనే అశ్వత్థామ పాండవులు కొడుకులు ఉప పాండవులను అందరినీ చంపినా సరే అర్జునుడు వెంటనే తీసుకొచ్చి అశ్వత్థామను అక్కడ నించోబెట్టి ద్రౌపది సరే అంటే శిరస్సు ఖండిద్దాం అని సిద్ధంగా ఉన్నా సరే ఏ మహిమ పనిచేసిందో, ఆమె మనస్సు ఎందుకు మారిందో తెలీదు. గురువుగారు అబ్బాయి కదా, చంపొద్దులేండి అన్నది. ఇది కూడా ఆ పెరుగు దానం చేసుకున్నటువంటి పుణ్యమే అని చెప్తున్నాయి శాస్త్రాలు. అదేవిధంగా త్వరగా సంతానం రావటానికి సంతాన గోపాలస్వామికి బాగా పూజ చేసుకుంటూ ఉండటం, క్షేత్రదర్శిని చేయటం, అక్కడ విశేష పూజలు జరిపించుకోవటం, క్లీం కృష్ణాయ నమః, క్లీం కృష్ణాయ నమః అనేటటువంటి ఈ మంత్రాన్ని సాధ్యమైనంత వరకు జపం చేస్తూ ఉండటం చక్కటి ఫలితాలని తీసుకొస్తుంది. అట్లాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధనలో కుజుడి యొక్క అష్టోత్తర శతనామావళి ప్రతి మంగళవారం నాడు పొద్దున్నే కుజహోరలో, అంటే కుజహోర మంగళవారం నాడు 6 గంటల నుంచి 7 గంటల మధ్యలో ఉంటుంది. 6 గంటల నుంచి 7 గంటల మధ్య కాలంలో కుజునికి అష్టోత్తర శతనామావళి చేయాలి. లేదా సర్పగ్రహమైనటువంటి నాగరాజుకి 8 ఆకారంలో ఉండేటటువంటి సర్పానికి అభిషేకం చేసి ఖర్జూరాలు, ఎండు ఖర్జూరాలు నివేదన చేయాలి. ఖర్జూర ప్రియుడు ఆయన. ఈ విధంగా చేసి చక్కటి సంతానాన్ని పొందవచ్చు. అష్టలక్ష్మీ స్తోత్రం ఏదైతే ఉందో అష్టలక్ష్మీ స్తోత్రాన్ని చక్కటి సంతానం కావాలని అనుకునేటటువంటి వారు పొద్దున సాయంత్రం దీపారాధన అనంతరం ఎవరైతే పారాయణ చేస్తారో వారికి చక్కటి శుభ ఫలితాలు కలుగుతాయి, చక్కటి సంతానం కలుగుతుంది, వారు బుద్ధిమంతులై ఉంటారు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.